హాయ్ అండి, అందరికీ good morning. Welcome back to my mini vlog. Friends, ఏంటోనండి ఈ మధ్యన 3 రోజుల నుంచి అయితే కొంచెం తొందరగా మెలకువ వస్తుందన్నమాట. తొందరగా లేస్తే చాలా పనులు అయితే అవుతాయి కదా. అసలు నాకైతే ఈ టైంకి లేస్తే చాలా బాగుండు అనిపించేది, కానీ ఇప్పుడైతే లేవగలుగుతున్నానండి. ఎందుకో తెలియట్లేదు. నేనైతే అమ్మవారికి అయితే దండం పెట్టుకున్నాను అనమాట. ఏంటి రాట వేసేటప్పుడైతే అమ్మ కొంచెం తొందరగా లేచేలా చూడు అని చెప్పేసి నేను అనుకున్నాను అనమాట. ఇంకా అప్పటి నుంచి అయితే కొంచెం తొందరగానే, అంటే పావు తక్కువ 6, 5:30 అట్లయితే మెలకువ వచ్చేస్తుందండి. ఇంకా ఆ టైంలో లేచి బయట ఊడ్చుకొని ముగ్గులు పెట్టుకొని ఇదంతా అయ్యి లోపలికి వచ్చేసరికి అయితే 6 అవుతుందనమాట. ఇంకా 6కి వచ్చేసేసి ఇంకా ఇల్లు అంతా కూడా తుడిచేసుకొని బెడ్షీట్స్ అవి వేసుకొని ఇల్లంతా కూడా మాప్ పెట్టుకొని ఇంకా పిల్లలకి బాక్సులు పెట్టేసేసి వాళ్ళని స్కూల్కి పంపించి ఇంకా దేవుడి దగ్గర క్లీన్ చేసుకొని దేవుడి సామానం తోముకొని ఇంకా పూజ చేసుకుంటామంటే ఇంకెంత బాగుంటుందో కదా అసలు. నేనైతే అదే బెస్ట్ అనిపించిందండి. ఇంకా వాళ్ళైతే స్కూల్కి వెళ్ళిపోయాక నేనైతే స్టవ్ అంతా కూడా నీట్గా తుడుచుకున్నాను కదా తడి క్లాత్ తోటి. డైలీ కూడా అంటే నాన్ వెజ్ వండినప్పుడు అయితే కంపల్సరీ కూడా కడుగుతానండి. ఇంకా మామూలు అప్పుడైతే కొంచెం తడి క్లాత్తో అయితే తుడిచేస్తానమాట, కొద్దిగా లిక్విడ్ వేసుకొని. ఇంకా అలా తుడిచేసుకొని అయితే స్టవ్ అంతా కూడాను బొట్లు పెట్టేసుకున్నానండి, గంధం పెట్టేసేసి. ఇంక ఇల్లంతా మాప్ పెట్టాను కదా అని చెప్పేసి అయితే ముగ్గు అయితే పెట్టుకున్నానండి. ఇంకా ముగ్గు పెట్టేసేసుకున్నాక నేను స్నానం చేసి వచ్చాకే స్టవ్కి బొట్లు పెట్టానండి. ఇంకా అదంతా అయ్యాక దేవుడి దగ్గర దేవుడి సామానం కూడా కడిగేసేసుకొని దేవుడికి అలంకారం అయితే పువ్వులు చేసేస్తానండి. చూడండి, పువ్వులంతా అలంకారం చేస్తే ఎంత అందంగా ఎంత నిండుగా ఉన్నారో కదా దేవుడు. ఇంక ఇదంతా అయిపోయాకైతే నేను దీపారాధన అయితే చేసేసుకుంటున్నానండి. స్వామివారికి అంటే విఘ్నేశ్వర స్వామివారికి అరటిపళ్ళు బెల్లం అయితే పెట్టి నివేదన అయితే చూపించానండి. ఇంకా తర్వాత అయితే పాలు పెడతాను అనమాట. ఇంకా పాలు అయితే గోరువెచ్చగా చేద్దామని ఇంకా అమ్మ అయితే స్టవ్ మీద పెట్టారనమాట. ఇంక ఈ లోపు అయితే నేను దీపారాధన అయితే చేసుకుంటున్నానండి. ఇంకా దీపారాధన అయ్యే లోపు అయితే నేను ఏం చేశానంటే ఫస్ట్ ఇంకా బొగ్గులు అయితే రాజేస్తానండి. ఇంకా బొగ్గులు అంటే ఇల్లంతా కూడా ధూపం వేద్దామని చెప్పేసి అయితే ఒక మనకి ఆరతి కర్పూరం బిళ్ళ అయితే ఒక్కటి వేసుకొని వెలిగిస్తే మంచిగా బొగ్గులు అయితే అయ్యాయి అనమాట. ఇంకా అవైతే పెట్టేసేసుకొని నేను ఇల్లంతా కూడా ధూపం అయితే వేస్తున్నానండి. ఇంకా ధూపం అంతా వేసేసాక ఈ లోపు అయితే నేను పాలు ఇచ్చారనమాట అమ్మ. ఇంకా పాలు అయితే దేవుడికి నైవేద్యం అయితే చెల్లించాను. ఇంకా డైలీ కూడా పాలు పెడుతున్నాను కదండి, ఇంకొక్క రోజు కూడా మానకూడదు అనమాట. ఇంకా అందుకని కంపల్సరీ కూడా డైలీ ఒక్కరోజు కూడా మానకుండా పాలు అయితే పెడుతున్నానండి. ఇంకా మంచిగా పూజ అంతా కూడా చేసుకుంటున్నాను. ఇంకా పిల్లలకైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి దోశ అయితే వేసేసి పెట్టాను అనమాట. ఇంకా దోశ వేసేసి పెట్టేసేసి ఇంక పాపకైతే కొంచెం ఆనియన్ రైస్ అయితే చేసేసి క్యారేజ్ పెట్టేసేసాను. నా వీడియో మీకు ఎలా అనిపించింది లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.